nalgonda జిల్లా చింతపల్లి మండలం నసర్లపల్లి గ్రామంలో ఇటుక బట్టీల ప్రాంతాన్ని మంగళవారం ఎమ్మార్వో, ఎంపీడీఓ, ఏడీ, మైనింగ్ అధికారులు గ్రామ ప్రజల సమక్షంలో పరిశీలించారు. ఇటుక బట్టీలకు గ్రామపంచాయతీ అనుమతులు, వివిధ శాఖల అనుమతులు లేకపోవడంతో కొన్ని లక్షల రూపాయలు పన్నులు ఎగ్గొట్టారని గ్రామ ప్రజలు ఆరోపించారు. ఇటుక బట్టీలకు సపరేటు ట్రాన్స్ఫార్మర్ లేకుండా వ్యవసాయానికి ఉపయోగించే కరెంటును వినియోగించడంపై వారు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇందులో జీపీలకు ఎలాంటి పర్మిషన్ లేదా?
ఇంట్లో రూములు
మరి ట్యాక్స్ ఎట్లా పే చేస్తారు?
మళ్ళీ ఎం ఎంఆర్ఓ గారిని అడగమని మీరు చెప్తారు, మేము అన్ని పర్మిషన్లు ఇచ్చినామని మీరు చెప్తారు.
కాదు సార్, ఇప్పుడు నువ్వు మైనింగ్ ఇప్పుడు కరెంట్ డిపార్ట్మెంట్ కావాలన్నా సెక్రటరీ సంతకం కావాలంటారు.
సార్ వాళ్ళు మైనింగ్ సార్ ఒకటి చెప్తా సార్, ప్రతి ఒక్కరికి స- గ్రామ పంచాయతీ పర్మిషన్ లేకుండా మీరందరు పర్మిషన్ ఎట్లా ఇస్తారు అంటున్నా.
ఇప్పుడు జీపీ పర్మిషన్ లేని దీన్ని బిల్డింగ్లు కట్టేసి ట్యాక్స్ ఎట్లా తీసుకుంటారు?
కాదబ్బా, నువ్వు చిన్న గుడిసె వేసుకుంటే రూమ్ వేసుకుంటే పంచాయత్ సెక్రటరీ స్కూల్ కొడతాడు అనేది
ఏది
ఓర్ని
ఎవరిదైనా కొట్టాడు.
ఎందుకు కూలగొట్టాడు సార్? సమయం వస్తే కూలే ఇల్లే సార్.
కూలగొట్టక ఏం చేస్తారు?
హైదరాబాద్ సార్, హైదరాబాద్ సార్ సార్ గుడిసె కాదు సార్, హైదరాబాద్ హైదరాబాద్ ఇల్లు కూలగొడతారు సార్.
మాట్లాడితే ఒకరు మాట్లాడండి సబ్జెక్ట్ మీద. కాదు, మీ అందరు మా ఎవరికైనా అర్థమవుతుందా మేడం?
ఆకాశము
హైదరాబాద్ వేరులేబ్బా,
ఈయన
హైదరాబాద్ ఇల్లు కూలగొడతారు
అది
మొత్తుకుంటే సబ్జెక్ట్ పరిష్కారం.
సార్. అదేంది సార్?
వేరులేబ్బా, అది
సార్
అదేంది? అది కాదా? అది వాని ఇల్లు కాదా?
ఊర్లో వేరు, ఇది వేరు.
సార్ సార్ మన ఊళ్ళో పర్మిషన్ నల్ల పెట్టుకుని నల్ల వీకేసింది.
వాని ఇల్లు కాదా? ఆహా, అది కాదు సార్.
మరి
ఏ వెంకట ఆగు, ఒక్క నిమిషం.
సార్ హైదరాబాద్లో కొనుక్కుంటే ఇల్లు ఇల్లు కాదా?
సార్ ఒక్క నిమిషం సార్. ఏ ఆగరా, ఆగు సార్.
వాళ్ళు లక్షలు పెట్టి ప్లాట్ కొనుక్కున్నాడు, ఇల్లు కట్టుకుంటే ఇల్లు కూడా తగ్గుతారు.
అరే అది చెరువులో కట్టుకుంటే కూల్ కొడతాడు.
ఇది కూడా అదే కదా సార్, మా బాధ బాధలు మాకు ఇబ్బంది అవుతుంది, మాకు ఇబ్బంది అవుతుంది.
అరే చెరువులకు కడితే కూల్ కొట్టాడు హైదరాబాద్.
ఎలా బట్టీల కాడనా?
నువ్వు నువ్వు సంబంధం లేని మాటలు మాట్లాడు.
సంబంధం లేదు కదా సార్. మీరు ఎంతసేపు ఉన్నా వీళ్ళకి అనుకూలంగానే మాట్లాడుతారు.
పర్మిషన్ చెప్పేది నువ్వు. ఆయన ఆయన ఏమన్నాడు?
మీరు మొత్తం ఎంక్వైరీ మొత్తం వీళ్ళకి అనుకూలంగానే మాట్లాడుతారు.
నేను చెప్పేది నువ్వు వెంకటే, నేను చెప్పేది వింటావా? ఆయన ఏమడిగాడు?
మీరు వీళ్ళకి అను బట్టీలకు అనుకూలంగానే మాట్లాడుతారు మీరు మా దగ్గర.
ఆయన ఏమడిగాడు? ఆయన ఏమడిగాడు? ఇక్కడ రూములు కట్టాడు కదా సార్, ట్యాక్స్ లెటర్ కడితే పర్మిషన్ తీసుకోవాలంటే దానికి చెప్పిన టెంపరీ దానికి అవసరం లేదనేసి.
టెంపరవరీ సార్, వాళ్ళ ఐదు ఏడేళ్ళు అయింది, ఏడెనిమిది ఏళ్ళు అయింది, ఏడెనిమిది ఏళ్ళు అయింది.
టెంపరవరీ కదా సార్, మరి ట్యాక్స్ ఎందుకు పే చేస్తారు?
టెంపరవరీ అవుతుంది, ఏడేళ్ళకే టెంపరవరీ అవుతుందా?
పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం అడగండి మళ్ళీ. అదే అడగాలి.
అయితే ఇటుకలు
ఎవరిని అడగాలి సార్ మేము?
ఆగు,
అమ్ముకోవడం సార్
మేము ఎవరిని అడగాలి?
అక్కడ ఒక నిమిషం ఆగరా.
సెక్రటరీని అడగబ్బా, నువ్వు నన్ను
ఇగో సార్ ఒక్క నిమిషం సార్.
సెక్రటరీ లెటర్ ఇస్తే కూడా పర్లేదు, నోటీసులు ఇచ్చింది సెక్రటరీ.
ఇప్పుడు ఈడ ఏం జరిగిందో ఈ ఆగు ఆగు ఆక ఒక్క నిమిషం ఆగు.
ఇప్పుడు సెక్రటరీ ఏం చెప్తాడు? ఎవరి మామూలు ఆడే తీసుకొని సపరేట్ ఉంటుండు.
ఇప్పుడు ఈడ మా ఈ నసర్లపల్లి బతికే జనాలకు దీని గురించి ఏమి రూల్స్ తెలియవు సార్, దీని ఫార్మాలిటీస్ తెలియదు.
ఎవరు మామూలు ఎవరు ఎవరు జేబులు వాళ్ళు నింపుకుంటారు, సపాటా ఉంటారు మీరు.
ఈడ బట్టీలు ఉండొద్దు అనే ఒక సిద్ధాంతం తప్పితే ఈడ ఈ పర్మనెంట్ ఏంది, ఈ ఏంది ఏంది, ఈ రూల్స్ ఈ ఎవ్వరు తెలియదు. ఈడ కూలినాలు కూలినాలు చేసుకునే జనాలకు ఇవన్నీ ఏం తెలుసు సార్?
నేను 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 అదే మాట్లాడడానికి వచ్చా. చెప్పేది నువ్వు, నేను చెప్పేది ఏంది?
దీని మీద ఏం జరగబోతుంది అనేది చెప్పండి.
నేను దానికోసం వస్తే నువ్వు ఆడ పర్మిషన్ ఏది, ఇది ఎక్కడ కట్టారు సార్ మాట్లాడుతున్నా
మాకు ఈ పర్మిషన్ తోటి అవసరం లేదు సార్. మీరు ఆ పేపర్ చూస్తే మాకు చదివే రాదు.
వాళ్ళకి సార్ ఆరోగ్యం బాగుందా, మీకు అనారోగ్యం ఉందా?
మీకు ఏం చదువు? మాకు సంబంధం లేదు.
అవన్నీ
తీసేయని చెప్తే అయిపోయాను.